Hi friends, good evening. Welcome to Varshith 937 daily vlogs అండి. ఇదైతే బియ్యం పిండిలా తడుపుతున్నామండి. వేడి నీళ్ళు వేసేసి అందులో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసి వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ఆ వేడి నీళ్ళు పెట్టుకున్న తర్వాత ఈ పిండిని అయితే ఇలా చేస్తున్నాం. ఈ దేనికోసమో తెలుసా అండి, రైలు పలహారం అంటారు. దానికోసం అయితే ఇలా పిండి అయితే తడుపుతున్నాం. అత్తమ్మ వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలా అయితే గిన్నెలో తడుపుతారు, కాళ్ళ మధ్యలో పెట్టి. మేమైతే ఇలా, నేనైతే నాకు ఇలా తడపడం రాదు, అత్తయ్య అయితే ఇలా తడుపుతుంది. ఇది కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అలా రెస్ట్ ఇవ్వాలి. తర్వాత మనం చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలి. రైలు పలహారం అని పేరు ఎందుకు వచ్చిందంటే చాలా నెమ్మదిగా చేస్తూ ఉంటాం కదండి, అందుకని ఇది రైలు పలహారం అంటారు. ఇది బియ్యం పిండితో చేసుకుంటాం. మీలో ఎంతమందికి ఈ రైలు పలహారం అంటే తెలుసో కమెంట్ చేయండి. ఇలా పిండి అయితే చాలా తీసుకోవాలి, మనం వేడి వాటర్ పోసుకోవాలి. అప్పుడే వరి పిండి అనేది చక్కగా వస్తుంది, చల్లటి నీళ్ళు పోస్తే రాదు. అలాగే ఈ పిండితోటి మనం ఇలాగే బియ్య పిండి రొట్టెలు కూడా చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి తెలుసు ఈ రైలు పలహారం? దీనికి కావాల్సిన సామాను కూడా చాలా తక్కువేనండి. కొబ్బరి, పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు ఉంటే ఒకరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే చేసుకోవచ్చు. మార్నింగ్ చేసుకోవచ్చు, ఈవినింగ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది చాలా పెద్ద ప్రాసెస్, అందుకే నెమ్మదిగా చేసుకోవాలి. దీని ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది, అందుకని ఆ కాలంలో దీన్ని రైలు పలహారం అంటారేమో. ఇలా అయితే చేసుకుంటామండి మేమైతే. మీలో ఎంతమందికి రైలు పలహారం టిఫిన్ తెలుసో కమెంట్ చేయండి.
ఈ సమయంలో ఇవ్వాల్సింది మజ్జిగ కాదే పిచ్చిదానా.
ఇలా బియ్యం పిండి అయితే తడుపుకున్నాం కదండి. ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టిన తర్వాత వీటిని చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలి. ఇదే రైలు పలహారం చేయాల్సిన ప్రాసెస్ అన్నాను కదండి, ఇదే. మీలో ఎంతమందికి రైలు పలహారం తెలుసో కమెంట్ చేయండి. ఒకరితో కాదండి, నేను అత్తయ్య కలిసి ఇద్దరం చిన్న చిన్న రౌండ్స్ బాల్ లాగా చేసుకోవాలి. చాలామంది ఇంకా కొంచెం చిన్నగా చేసుకోవాలంటారు. మేమైతే అలా ఆయిల్ పెట్టుకుంటూ చేతులకి మధ్య ఇలా అయితే చిన్న చిన్న రౌండ్ బాలలాగా అయితే చేసుకున్నాము. ఇది రైలు పలహారం. మొత్తం వీడియో తీయడం అయితే నేను మర్చిపోయాను, ఇవి చేయడం ప్రాసెస్ మాత్రమే చేశాను. ఇలా అయితే రైలు పలహారం అయితే చేసుకుంటామండి. మేమైతే పచ్చిమిరపకాయలు, పెసరపప్పు, కొబ్బరి అలా చేస్తాం. ఇదే ప్రాసెస్ మనం పాస్తాలో కూడా చేసుకోవచ్చండి.
కార్యక్రమం కూడా అయిపోయింది.
ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అత్తయ్య నేను కలిసి చేసుకున్నాము. తర్వాత వీటిని ఆవిరికైతే ఉడకబెట్టాలండి. ఇది రైలు పలహారానికి కావాల్సినదే అండి. ఇది చేయడమే కొంచెం లేట్ అవుతుంది. మంచి తినాలి, కొంచెం సాంప్రదాయం అంటే ఇది చాలా పాతకాలం వంట. మా నానమ్మలు, తాతయ్య నానమ్మల కాలం, అమ్మమ్మల కాలం నాటి వంట అండి. ఇలా చిన్న చిన్న బౌల్స్ చేసిన తర్వాత ఒక గిన్నెలో వేడి నీళ్ళు పోసి ఇలా జల్లీలు ఉన్న గిన్నెలో అయితే పోసుకోవాలి. ఇలా వేడికి పోసుకున్న తర్వాత అవి ఆవిరికి అయితే ఉడకబెట్టుకోవాలండి. ఇలా చేసినవన్నీ కూడా ఒక్కొక్కసారి తీస్తున్నాము. చేసేదన్నీ అయిన తర్వాత మెత్తగా ఉడకాలండి. ఇది ఆవిరికి ఉడికిన తర్వాత వీటి కలర్ కొంచెం చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇందులో ఉప్పు, ఆయిల్ వేస్తాం కదండి, ఇలా అంటుకోకుండా విడివిడిగానే ఉంటాయి చల్లారిన తర్వాత. ఇదిగో చూడండి, చిన్న చిన్న బౌల్స్. వీటిని ఉండ్రాలని కూడా వచ్చు, ఇలాగే వట్టిగా కూడా తినవచ్చు. ఇలా అయితే చేసుకోవాలండి ఈ ఉండ్రాలను.
దీన్నే బస్సాట అంటారు.
ఇది రైలు పలారంలో చేసే ప్రాసెస్ ఎక్కువ అండి. వీటిని ఆవిరికి ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత మళ్ళీ చల్లార్చుకోవాలి. తర్వాత ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా అయితే ఉడకబెట్టినవన్నీ అయిపోయే వరకు ఇలా ఒక కొన్ని చేసుకోవడం, మళ్ళీ ఉడకబెట్టడం, చల్లారబెట్టుకోవడం చేస్తాము. ఆ గిన్నెలో నీళ్ళు ఎప్పటికీ ఉంచితే ఈ జల్లెడ గిన్నె పెట్టుకున్నాం కాబట్టి ఈ జల్లికి ఆవిరిపోయి ఇవి ఉడుకుతాయండి.
ఎట్లా తీసినావు అత్త మీ మూత? బట్ట పట్టినావా? యాడుంది బట్ట?
ఇందులో ఆయిల్ కూడా ఎక్కువగా ఉండదు, డీప్ ఫ్రై లాంటివి ఉండదు. ఆవిరికి ఉడకబెట్టి చేసినవేనండి.
అట్లే తీసినావా?
ఇందులో వేసుకున్న సామాన్ కూడా హెల్త్కి మంచిదేనండి. పెద్ద పెసరపప్పు, పచ్చి కొబ్బరి కాబట్టి ఇదైతే ఆయిల్ పలారం కావాల్సిన.